మక్తల్ ప్రాంత విద్యార్థులు పట్టణ ప్రాంత విద్యార్థులకు ఏమాత్రం తీసిపోరని, అన్ని రంగాల్లో గట్టి పోటీ ఇచ్చే నైపుణ్యాలు మక్తల్ ప్రాంత విద్యార్థుల సొంతమని, కావాల్సిందల్లా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని రిటైర్డ్ లెక్చరర్ సుదర్శన్ గౌడ్ అన్నారు. మక్తల్ పట్టణంలోని సాయిజ్యోతి పాఠశాలలో జరిగిన 20వ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తొలుత సరస్వతి చిత్రపటానికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత ప్రతిభ చాటిన పాఠశాల విద్యార్థులు, ఉచిత మెడికల్ సీట్ సాధించిన పూర్వ విద్యార్థి, ఉద్యోగాలు సాధించిన వారికి శాలువా కప్పి జ్ఞాపికతో సత్కరించారు. ఆ తర్వాత ముఖ్య అతిథి సుదర్శన్ గౌడ్ మాట్లాడుతూ విద్యార్థులు తమ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా ప్రవర్తించాలని సూచించారు. మంచి స్నేహితులను తయారు చేసుకోవాలని, కష్టపడి చదివితేనే ఉన్నతంగా స్థిరపడతారని అన్నారు. ఆ తర్వాత పాఠశాల కరస్పాండెంట్ సాయిజ్యోతి వెంకటయ్య, చైర్మన్ చిట్యాల నరసింహులు, డైరెక్టర్లు గోపాల్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, ముఖ్య అతిథి సుదర్శన్ గౌడ్తో పాటు ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు అంజిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అంజయాచారి, బ్రహ్మానందం, మధు, పవన్, ఓంశాంతి సంతోషులను శాలువా కప్పి సత్కరించారు. అనంతరం డ్యాన్స్ మాస్టర్ గోవర్ధన్ గౌడ్ ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ముఖ్యంగా కరాటే ప్రదర్శనలో భాగంగా చిన్నారి కృష్ణాంగిని చేసిన సాహస కార్యక్రమం అబ్బురపరిచింది. ఇక super hit movie Kantara theme సాంగ్లో విద్యార్థి చిట్యాల వినయ్ అద్భుత ప్రదర్శనతో అందరినీ మైమరిపించాడు. ప్రారంభంలో వినాయకుడి సాంగ్, రామాయణ నాటక ప్రదర్శన, అమ్మవారి డ్యాన్స్తో పాటు పుష్ప సాంగ్, ఇతర చిన్నారులు ప్రదర్శించిన డ్యాన్సులు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది ఆనంద్, మోనానాయక్, శివ, ఇంతియాజ్, మంజుల, జ్ఞానేశ్వరి, మహేశ్వరి, సుజాత, రవలి, రమాదేవి, శైలజ, సంగీత, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Give her a big hand. It's a very toughest.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం.
కిలికి రహా కిలికి పిపి ఫిలిఫి జిబ్లా త్రోయికి ఉన్నోడు నోము చావో డంబా డంబా బుగో కిలికి.
ఒక్కసారి ముట్టుకొని చచ్చిపోతా.